హాయ్ అందరికీ, welcome to guessittelugu channel. సులభంగా అనిపించే కానీ ఆలోచింపచేసే పొడుపు కథలు మీరు ఊహించగలరా? ఈరోజు మనం ఈ వీడియోలో 10 పొడుపు కథలు చూస్తాము. ముందుగా ప్రతి ప్రశ్నకు 10 సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీరు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు. వీడియోలోకి వెళ్దాం. తెల్లగా ఉంటుంది, పాలు కాదు. రాత్రి వస్తుంది, పగలు కాదు. సమాధానం చంద్రుడు. కాళ్ళుండవు, నడుస్తుంది. నోరుండదు, మాట్లాడుతుంది. ఏమిటది? సమాధానం గడియారం. నిప్పు లేకుండా పొగ వస్తుంది. ఇద్దరూ నేలపైనే. ఏమిటది? సమాధానం దుమ్ము, డస్ట్. జుట్టులా పలుచగా ఉంటుంది, కానీ పర్వతాలను కోసేస్తుంది కాలక్రమంలో. ఏమిటది? సమాధానం నీరు. ఇంటిలోనే పుట్టి బయటికే వెళ్తాడు, తీసుకెళ్తే బరువు లేదు. ఏమిటది? సమాధానం పొగ. నోరు లేకపోయినా రోజు పొద్దున్నే అరుస్తుంది. ఏమిటది? సమాధానం అలారం గడియారం. నడవదు, కానీ అన్ని చోట్ల తిరుగుతుంది. ఏమిటది? సమాధానం వార్త లేదా పేరు లేదా పేరు ప్రచారం. ఎముకలు లేవు, కానీ ఇంటి పైకప్పు మోస్తుంది. ఏమిటది? సమాధానం గాలి. వర్షం వచ్చినా తడవదు, ఎండైనా ఎండిపోదు. ఏమిటది?
సమాధానం మేఘం. చెవులు లేవు కానీ మాట వింటుంది, నోరు లేదు కానీ సమాధానం చెబుతుంది. ఏమిటది? సమాధానం ప్రతిధ్వని, ఈకో. Thanks for watching. మీరెన్నింటికి కరెక్ట్గా సమాధానం చెప్పారో కామెంట్ చేయండి. Please like, share and subscribe my YouTube channel.